Hi everyone, welcome back to my channel and చేయడస్. అందరూ ఎలా ఉన్నాను? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో అందరికీ హ్యాపీ భోగి అండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇప్పుడు ఫోర్ అవుతుంది. సో నెక్స్ట్ డేకి ఇంకా మార్నింగ్ టిఫిన్ అది ఉంటుంది అనేసి ఇంకా పప్పు అది గ్రైండర్లో వేస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్ అది వేసాను అనమాట. సో అలా చిన్న చిన్నగా చేస్తున్నాను అనమాట, మరీ ఎక్కువ కాదు. సో వేసేసి ఉన్నది తీస్తున్నాను అంతే. సో ఇంకా కొన్ని డబ్బాలు అయితే ఇవి ఏంటి కిరాణా అది వేద్దామనేసి డబ్బాలు పైన పెట్టినవి తీస్తున్నాను, క్లీన్ చేసి పైన పెట్టినవి. సో అలాగే రేపు మార్నింగ్ ఇంకా పులిహోర అది ప్రిపేర్ చేయడానికి ఇంక ఈరోజే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి చట్నీకి పల్లి పల్లీలు అయితే వేయించుకున్నాను. అలాగే చింతపండు పులిహోరకి అయితే చింతపండు అది పెట్టేసుకుంది అనమాట. ఒక పక్క అయితే మిషన్ కుడుతుంది, అర్జెంట్ ఏదో బ్లౌజ్ ఉంటేను, అందుకోసం నేను కొంచెం కొంచెంగా హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో ఇలా ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది ఇప్పుడైతేనే. సో టీ తాగేసి అలా చూస్తున్నాను అనమాట. ఇంకేమిటంటే ఇంకా రేపు మళ్ళీ హడావుడి అయిపోతుంది మార్నింగ్ పని అది అనేసి కొన్ని పనులు అయితే ఈవినింగ్ టైంలో కంప్లీట్ చేసుకుంటున్నాము. సో ఇవన్నీ మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. సో ఫెస్టివల్ టైం అయినా మనకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడైనా ఏ టైం అయినా సరే మనకి ఇలాంటి పనులు అయితే తప్పవు. ఎంత మంచిగా మనం రెడీ అయినా సరే ఇవి కంటిన్యూ వర్క్స్ అనమాట. ఇంకా బ్లౌజ్ ఏదో అర్జెంట్ ఉంటే అదైతే వేస్తున్నాను, ఉక్సులు అవేను. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసిందిలేండి, అయిపోయింది. ఇంకా దీని తర్వాత అయితే భోగిపళ్ళు వేయడానికి చూడడానికి వెళ్తున్నాను. వేస్తా భోగిపళ్ళు వేస్తారు కదా భోగి రోజున పిల్లలకి, దానికైతే పిలిచారు. నేనైతే అది చూడడానికి వెళ్తున్నాను. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట భోగిపళ్ళు వేయడం, అది పూజ ఎప్పుడూ చూడలేదు. ఎవ్రీ ఇయర్ పిలుస్తారు కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు, అమ్మ వెళ్తుంది. సో తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి నేను వెళ్తున్నాను చూడడానికి. సో నేను ఎప్పుడూ టీవీలో చూడడమే కానీ రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైము. సో బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడికి బయలుదేరాను అనమాట. అంటే కొంచెం లేట్గా వెళ్ళాను, వింటర్ సీజన్ కదా, సిక్స్ థర్టీకి ఇంత చీకటిగా ఉంది, టైం అయితే ఎక్కువ అవ్వలేదు. సో ఇక్కడికి అనమాట వెళ్ళేది. సో స్టార్ట్ అయిపోయింది. సో భోగిపళ్ళు వేయడం అయితే అయిపోయింది. ఇది పూజ చాలా బాగా జరిగింది. సో నేను ఫస్ట్ టైం అయితే చూడడము. సో సరే అది అందుకోసమే నేను చిన్నగా అయితే వీడియో అయితే తీసాను, రియల్గా పెట్టేస్తున్నాను. అవి మంత్రాలు, వాళ్ళ పూజ, వాళ్ళ మాటలు ఇంకంతా కూడా రియల్గా పెట్టేస్తున్నాను అనమాట.
ఇంకా ఒకటి.
రెండు మూడు నాలుగు ఐదు ఐదు వందలు వస్తాయి.
ఒరే చిమ్నీ కూడా తెచ్చిమ్మని వచ్చేటప్పుడు ఎలాగ పైకి వెళ్ళింది కదా.
మనిషికి వంద ఐదు వందలు.
అది పెట్టవే.
తాత ఐదు వందలు.
అలాగే ముందు బాగా చదువు, బాగా
అది
నువ్వు నువ్వు బాగా కూర్చో.
సరి కూర్చో మరి. పంతులు గారు అలా కూర్చుంటారు, కొట్టేసుకో.
నువ్వు తెచ్చేయి పీట.
దీపం దీపానికి అమ్మా, దీపానికి బొట్టు పెట్టమ్మా.
రే ఇదిగో చిన్ని సెల్ల కూడా జేబులో పెట్టుకుని ఆయన.
రెండు నిమిషాలు ఆగండి, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఆగండి.
ఆగే చెప్పు, ఈ లోపల బొట్టు పెట్టనే.
No no no.
నువ్వు కానీ బాగుంది బాగుంది.
దేవి సరస్వతి వాజే శ్రీ నామ విశ్వయవతు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గణానాం
మళ్ళీ ఎందుకురా?
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిశ్చేదసాదనం.
కొద్ది గట్టిగా చదువు.
ప్రణోదేవి సరస్వతి వాజే పర్వాజనేవతి శ్రీనామ విశ్వయవతు.
ఎదురు చూస్తున్నాడు.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం ఆచమ్య.
హరి ఓం. హరి ఓం. ఆచమ్య.
వెనక్కి కాదు, నోట్లో తాగుతారు. ఐదు వందలు కట్టు మా పంతులు గారి మధ్యలో లెక్కకూడదు. ఐదు వందలు కట్టు, ఐదు రూపాయలు అయితే నీకు
ఐదు వందలు ఇస్తారు.
ఐదు వందలు ఇస్తారంట.
అక్కడ డైనేజ్ అక్కడ కాదురా, నువ్వు దగ్గర డైనేజ్ ఉంది కదా.
ఆ గ్లాస్ మూడు వైపులు గంధం రాసి బొట్టు పెట్టి అక్కడ పెట్టు.
పెట్టి అక్క వాళ్ళకి చెప్పకు పెట్టు.
అలా పెట్టి దాని మీద మూత వేయండి. గ్లాస్ మీద మూత వేయండి. గ్లాస్ మీద మూత వేయండి. గ్లాస్ మీద మూత వేయండి.
కలశే గంధ పుష్పాక్షతాన్ని విజిత్య
పర్వాలేదు, ఉంటూ చూడు.
హస్తేన చాద్య.
తాళేసి వచ్చాను, తాళం తీసి వచ్చేస్తాను. మాట్లాడకండి, అక్కడ మంత్రాలు వినాలి, బ్రహ్మగారి మంత్రాలు.
అవిద్రోణ అవిద్రోణ
మర్చిపోయాడు. తర్వాత
అటు చూడు నువ్వు, అటు చూడండి, దేవుడి వైపు చూడండి.
ఉండండి, నేను మర్చిపోయాను. నాకు సగం సగంలో కన్ఫ్యూజ్ చేస్తున్నారు అసలు ఏం అర్థం అవ్వట్లేదు నాకు. తర్వాత అది సరే
సెల్లో పెట్టుకోలేకపోయావురా, సెల్లో పెట్టుకునే కదా మంత్రాలు చదివేస్తున్నారు.
గంగే జగ గోదావరి సరస్వతి శ్రీకారం చుట్టండి.
నర్మదే సింధు కావేరి జలే
సన్నిధిం కురు ఆయాంతు శ్రీ గురువత్కే గార శ్రీకారం చుట్టు. ఆదో నిర్వగ్న పరిసమాప్త్యర్థం ఆదో శ్రీ మహాగణాధి పూజాం కరిష్యే.
అందులో పెట్టాడు. కరిష్యే
దేవం
చాలా బాబు తీయండి, వచ్చేస్తారు ఇప్పుడు నీళ్ళు.
దేవుడి పైన చల్లండి.
దేవమాత్మానం ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. తర్వాత
ఆత పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
ఆ కలశ అయిపోయి పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అయిపోయింది. ఈసారి శ్రీ మహాగణాధిపతి మహా పాదయోః పాద్యం సమర్పయామి. ఆ పువ్వుతోటి అలా మేకలు పాదయోః పాద్యం సమర్పయామి.
సత్య మంత్రాలు చూస్తున్నావా? టీవీ సెల్ చూస్తున్నావా?
హస్తయోః ముఖే ఆచమనీయం సమర్పయామి.
మంత్రాలేండి, మంత్రాలే.
మళ్ళీ అలా జల్లుతూ ఉండు. ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి.
నా
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ చెంబుతో నీళ్ళు ఇలా కింద వదిలిపెట్టు.
ఉమ్.
అంటే ఆ పువ్వుతోటి కింద వదిలిపెట్టు.
పువ్వు పట్టుకో, కింద
ఉమ్. ఉమ్.
యజ్ఞం
పంతులకి డబ్బులు క్యాన్సిల్.
ఫైవ్ హండ్రెడ్.
ఆ డిబ్బీలో వేసేసుకుంటాడు డబ్బులు.
శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయజ్ఞం సమర్పయామి. అక్షత గింజలు వేయి.
ఆ డిబ్బీలో డబ్బులు తీస్తాడు.
డాడీ, నా ఫోన్ మీ దగ్గర ఉందా
ఉమ్.
మహాగణాధిపతి నమః.
డాడీ?
ఉమ్.
డాడీకి ఇచ్చా.
ఉమ్.
సమర్పయామి.
అవునా?
గంధద్వారాంధులు గంధం జల గంధద్వారాంధురాదృశామి సర్వష్టాంకరే శ్రీ శ్రీయం
అది చాలా అంతది పూజ.
ఉమ్.
సర్వభూతానాం ఆంతో ఏ శ్రీయం దివ్యశ్రీ చంద్రం సమర్పయామి.
సమర్పయామి.
ఓం సుముఖాయ నమః.
నమః.
ఓం
ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ధూమకేతవే నమః. ఓం ఓం బాలచంద్రాయ నమః.
గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః.
ఓం కపిల కపిలాయ నమః.
ఓం సూర్య
ఓం గజకర్ణికాయ నమః. ఓం
వికటాయ నమః. విఘ్నరాజాయ నమః.
నమః. ఓం గణాధిపాయ నమః.
ఓం
ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం బాలచంద్రాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః.
స్కంద పూర్వజాయ
ఓం
స్కందపూర్వజాయ నమః.
నమః.
స్కందపూర్వజాయ నమః. సర్వ ఓం
శ్రీ
సర్వసిద్ధి ప్రదాయకాయ
సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాని పూజనం సమర్పయామి. ధూపం అగరత్తులు వెలిగించండి సార్. అగరత్తులు
అగరవత్
ఎక్కడిచ్చారు?
ఇవ్వలేదు.
వెలిగించండి.
బయటికి తీయమ్మది.
పేచి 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 పెట్టేసి. ఉమ్. ఉమ్, అదే.
ఇదిగో చూపించండి అలా.
సాధ్యం ఆపస్మిత
ఎడం చేత్తో పట్టుకుని ఎడం చేత్తో పట్టుకోవి,
వాసమే
కుడి చేత్తో
కుడి చేత్తో అలా
ఎడం చేత్తో పట్టుకుని కుడి
చూపించాలా?
చూపించు, అంతే.
చేత్తో పొగ చూపించాలి అంతే. నువ్వు చూపించాలి నువ్వు చూపించవే.
అందరూ చూపించండి.
ధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్ళ చొక్కాలో వదిలిపెట్టమ్మా.
ఇవాళ పెద్దలు పిలిచారు భోజనం.
ఆ పువ్వుతోటి ఇక్కడ ఒక నీళ్ళ చొక్కాలో వదిలిపెట్టు.
అరటిపళ్ళు తేలేదండి.
బెల్లం ముక్క చాలు. దీనికి దీపాన్ని దండం పెట్టండి.
అదే లచ్చి తల్లి వాళ్ళ వియ్యపురాలు వియ్యంకుడు వాళ్ళ కుమారం చిన్నాడు చిన్నాడు పిల్ల మన ఇంటికి వచ్చింది, ఇక్కడికి
ధూపదీపానంతరం దీపం దర్శయామి. దీపానికి దండం పెట్టు. ఆ బెల్లం ముక్కలే
ఇలాగ
రాలేదు, మన ఇంటికి రాలేదు, అక్కడికి వచ్చింది.
అక్కడ పెట్టు. అలా పెట్టు.
సరే నీ దాంట్లో కూర్చోలాగా.
నీళ్ళు చుక్కలు చల్లు. ఆ నీళ్ళ కలసలో నీళ్ళే చల్లు. ఓం భూర్భువః స్వః
చందు వాళ్ళ ఇంటికి వచ్చింది,
శ్రీ మహాగణాధిపతయే నమః.
వెళ్ళిపోయింది చందు కూడా.
గురోపాసన సమర్పయామి. ఓం పదే పదే పాపం
అడ్డు తీయండి, అడ్డు
సౌజన్య ప్లేట్లు
పాపాత్మే పాపసంగే
బొమ్మలు
ఇదిగో ఇది బట్టలు జారిపోతా దాన్ని దాని అమ్మదని
నాదేం జారిపోవట్లేదు,
జారిపోయింది తీసుకో.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం
జారిపోయినా పర్లేదు.
తిరగాలి తిరగాలి.
సమర్పయామి.
అమ్మ నెమ్మదిగానా?
వేసేయండి.
అది
పెట్టండి.
మమ్మీ ఇలాగా మమ్మీ
పురుషాసరసా దృష్ట్యా మనసా వక్షోజాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః ఆచార్యతే అపరాధ
తెలీదే, ఇందాకే చేశాను నేను. చేసాడు నాకు. మేము ఇప్పుడు పేరంటానికి వెళ్ళాం మా అత్తగారితో.
ఇచ్చేయండి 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 మీరు ఇచ్చేయండి.
సుబ్బి గొబ్బమ్మ
ఏంటి ఇచ్చింది?
ఇగో ఇలా ఇలా ఇగో అలా తిరగడం కాదు.
చామంతి పువ్వంటి చెల్లి బావే.
సుబ్బి గొబ్బమ్మ ఇటు ఇటు వంకాలి. ఇలా వంగి ఇటు కొంచెం లోపలికి ఒకసారి, బయటకు ఒకసారి, లోపలికి ఒకసారి, బయటకు ఒకసారి.
ఇలా పా- అలా అనాలి. ఆ. ఏ పువ్వంటి తమ్మునివ్వవే, చామంతి పువ్వంటి చెల్లెల్నివ్వవే, పువ్వంటి బావే, పువ్వంటి
తామర పువ్వంటి తమ్మునియ్యవే, చామంతి పువ్వంటి చెల్లెల్నియ్యవే, అరటి పువ్వంటి అత్తానివ్వవే, ఆవ పువ్వంటి అవ్వ అన్నానియ్యవే, తామర పువ్వంటి
పువ్వంటి
నువ్వు అను.
తమ్మునియ్యవే, బంతి పువ్వంటి బావానియ్యవే, మొగలి పువ్వంటి మొగునియ్యవే.
తమ్మునివ్వవే, బావానివ్వవే, మొగలాయి పువ్వు మొగుండివ్వవే.
అయిపోయి నెక్స్ట్.
ఎలా వచ్చెను మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, వచ్చెను మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, వచ్చి మహిమ.
యాక్షన్ చూపించండి ఎవరన్నా. ఇలాగా ఏల వచ్చేనమ్మ కృష్ణుడేల వచ్చేను, ఈ మాయదారి శ్రీవల్లి లాగా ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ
ఇలా తిప్పుకోండి.
ఏల వచ్చేనమ్మ కృష్ణుడేల వచ్చేను, ఈ మాయదారి
ఎలా వచ్చినమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
ఇలా అని చూడండి సార్.
పుట్ట మీద పాలు పెరుగు ఎట్లా దించెను, పుట్ల మీద పాలు పెరుగు ఎట్లా దించెను, బాలుడు కాడమ్మ శివుడు
నించో. నేను కాదు, పట్టపోతే దొరకడమ్మ ఒకరికైతే ఒకరు తిరిగి అలా అనాలి.
చిన్ని కృష్ణుడు.
వీడు పట్టపోతే దొరకడమ్మ
కాడమ్మ చిన్ని కృష్ణుడు, బాలుడు కాడమ్మ పెద్ద కృష్ణుడు మా, బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మా.
వీడు బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ, వీడు బాలుడు
ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చీరలన్నీ మూటగట్టి రాధ చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూటగట్టి రాధా చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూటగట్టి రాధా వీడు పట్టపోతే దొరకడమ్మ చిలిపి కృష్ణుడు, వీడు పట్టపోతే దొరకడమ్మ ఒక్కసారిగా ఎలా కొట్టండి చప్పట్లు.
కృష్ణుడు చిక్కులన్నీ తోచినంపి రమణ కృష్ణుడు, చిక్కులన్నీ తోచినమ్మ చిన్ని కృష్ణుడు, రవికిలన్నీ దోచినమ్మ రమణ కృష్ణుడు, దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, పొట్టపోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఎలా వచ్చెను మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
ఈ దూరంగా దూరం దూరం కొంచెం దూరం జరగండి, పేపర్లు వెళ్ళిపోకండి. వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మ, కాలింగి మడుగులోన
కాడమ్మ ఇది అప్పుడు ఆడుతున్నాడమ్మా.
మా వదిన రాక్కర్లేదు.
దూరంగా తిరగండి.
ఇగో ఎలా చూడండి, ఇగో ఎలా వచ్చేనమ్మ కృష్ణుడు
మాయదారి కృష్ణుడొచ్చి ఎలా వచ్చెను,
ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. పుట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించెను, పుట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించెను.
మీద పాలు పెరుగు ఎట్ల దించెను, పుట్ల మీద
వీడు పట్టపోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, వీడు పట్టపోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. అది మళ్ళీ ఇంకో దాంట్లో అన్నీ ఒక దాంట్లో వచ్చేస్తాయి. కృష్ణుడేల వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
మూడు రకాలు, ఐదు రకాలు ఎన్నో ఐదు రకాలు.
ఆంటీ ఎవరో పిలుస్తున్నారు, పద్మ ఆంటీ గారు.
ఇది గొబ్బెళ్ళు గొబ్బియ్యలో చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బెళ్ళు గొబ్బిళ్ళు
రెండేసి పూలు చిటికెడు గంధం నా మెడన, చాచాల
ఇవ్వనా మెడనా గిరి బొబ్బిళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. అవునా అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిళ్ళు
చిటికెడు గంధం నా మెడన,
ఎవరే మెడనా.
బామనగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
సో కాసేపు చూసి అయితే ఇంక లేట్ అవుతుందని నేనైతే ఇంటికి బయలుదేరిపోయాను అనమాట. ఆకలేస్తుంది అప్పటికేను, ఇంకా జరుగుతుంది. సో ఇదండి హ్యాపీగా భోగి రోజునైతే ఇలా సెలబ్రేషన్ అయితే జరిగింది, మంచిగా అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అందరికీ హ్యాపీ భోగి.